ఇక క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. నిజంగా టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగా కుదిరింది. నేను ఎప్పుడైనా సరే ఇలానే చేస్తానండి. ఇంకా సద్దన్నం తినలేము అనుకున్న టైంలో క్యారెట్ రైస్ అయితే చేస్తానన్నమాట. మీ ఇంట్లో ఎప్పుడైనా అన్నం ఇలా మిగిలిపోయి ఉన్నప్పుడు వేస్ట్గా పడేయకుండా పిల్లలకు అలానే సద్దన్నం పెట్టకుండా ఇలాగైతే ట్రై చేయండి. నిజంగా ఇష్ట చాలా ఇష్టంగా తింటారు. ఎక్సలెంట్గా ఉండిద్ది టేస్ట్ అయితే. ఇంకా నేను మీ బాగా డబ్బున్న వాళ్ళ పిల్లలకు ఈ సద్దన్నం పెట్టి పంపిస్తే వాళ్ళ ఫీలింగ్స్ ఇలా ఉంటాయండి. నాకు సద్దన్నం పెట్టి పంపిస్తావా, ఈరోజు ఇంటికి రాని ఒక ఐదు వందలు వదిలేస్తా నీకు అని చెప్పి కడుపైన మార్చుకుంటారు. కానీ అన్నం మాత్రం సచ్చినా తినరు. అదే మిడిల్ క్లాస్ వాళ్ళ పిల్లలకు పెట్టి పంపిస్తే నాకు రోజు ఈ సద్దన్నం పెట్టి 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 అది తిని నాకు కడుపులో నొప్పి వస్తుందని ఫీల్ అవుతారు. ఇక అదే పేద పిల్లలకు పెట్టి పంపిస్తే వాళ్ళు చక్కగా ఈరోజు మా అమ్మ నాకు మంచిగా పెరిగేసి అన్నం పెట్టింది, కడుపు నిండా తిని చదువుకోవాలని ఫీల్ అవుతారండి.